Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా కొమరోలు మండలం సురవారిపల్లి గ్రామంలో కవడపీర్ల పండుగ శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం మరియు నాలుపల్ల విభాగం ఎడ్ల పోటీలు నిర్వహించడం జరుగుతుందండి. ఆ సీనియర్స్ విభాగానికి స్టోన్ ఇదేనండి. 22 క్వింటాలు ఉందండి ఈ బండ బరువు. ఇది పోయిన సంవత్సరం రికార్డు అండి. 2268 అడుగుల 2 అంగుళాలండి పోయిన సంవత్సరం record. YPR bulls and combined Boreddy Kesavareddy గారికి జత మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగిందండి. 60,000 రూపాయలు 2024వ సంవత్సరంలో. అది 200 కోట్లు పొడవులో అండి. 11 బార్లు వేసి 68 అడుగుల 4 ఇంచులు 2 ఇంచులు వేయడం జరిగిందండి సీనియర్స్ విభాగంలో. మరి ఈ సంవత్సరం ఈ బండను ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కోర్టు పొడవు 200 అండి. 21వ తారీఖు, 20వ తారీఖు నాలుపల్ల విభాగం నిర్వహిస్తారండి. మొదటి బహుమతిగా 30,000 అండి.
Play by TF Car.
కోర్టు అండి. నాలుపల్ల విభాగం మరియు సీనియర్స్ విభాగం అండి. నాలుపల్ల విభాగానికి మొత్తం 5 బహుమతులు. మొదటి బహుమతిగా 30,000 రూపాయలండి. రెండో బహుమతి 20,000, మూడో బహుమతి 15,000, నాలుగో బహుమతి 10,000 అండి. ఐదో బహుమతి 5,000. మొత్తం 5 బహుమతులు నిర్వహించారండి నాలుపల్ల విభాగానికి. నాలుపల్ల విభాగం ఎడ్ల జతల యజమానులు ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతం పలుకుతున్నారండి. ఈ సురవారిపల్లె గ్రామం ప్రజలు ప్రతి ఒక్కరు నాలుపల్ల విభాగంలో ఉన్న ఎడ్ల యజమానులు ఈ పోటీలో పాల్గొని ఈ పోటీని విజయవంతంగా చేయమని కోరుతున్నారు. నాలుపల్ల విభాగం బండండి. కోర్టు కూడా ఇదేనండి. రెండు పళ్ళ నాలుగు పళ్ళకి సీనియర్స్ విభాగానికి. ఈ సీనియర్స్ విభాగానికి స్టోన్ ఉంది. 22 క్వింటాలు ఉంటుంది బండ బరువు. అదేవిధంగా మొత్తం 6 బహుమతులు ఏర్పాటు చేయడం జరిగిందండి. మొదటి బహుమతిగా 80,000 రూపాయలు, రెండో బహుమతిగా 60,000, మూడో బహుమతిగా 40,000 అండి. నాలుగో బహుమతిగా 20,000, ఐదో బహుమతిగా 10,000, ఆరో బహుమతిగా 5,000 అండి. సీనియర్స్ విభాగం ఎడ్ల జతల యజమానులు ప్రతి ఒక్కరూ ఈ పోటీకి వచ్చి ఈ పోటీని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈ వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోకి మినిమం ఒక 2K likes వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాను. మీ ఎడ్ల నాలుపల్ల విభాగం ఎడ్ల జతలకు, సీనియర్ విభాగం ఎడ్ల జతలు ఉన్నవారికి ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి.